పోస్టర్లు హైదరాబాద్లో మీరు చూస్తే పెద్ద ఫ్లెక్సీలు.
సార్, ముందుగా సీనియర్ అనలిస్టు మన శ్రీనివాస్ గారికి, అడుసుమల్లి శ్రీనివాస్ గారికి, మిత్రులు అడ్వకేట్ గారికి, మీకు రిషి గారి, మీకు abn ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్ మళ్ళా దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత పన్నెండు సంవత్సరాల క్రితం అతని మీద నమోదైన కేసుల్లో మొట్టమొదటిసారిగా మళ్ళా కోర్టులో అడుగుపెట్టబోతా ఉన్నాడు. మరి ఆ కోర్టులో అడుగుపెట్టపోవటం అనేది వైకాపా శ్రేణులకు అదొక పండగ రోజు అనుకుంటా. వాళ్ళకి ఆ కోర్టులో ముద్దాయిగా హాజరయ్యి జడ్జి గారి ముందు చేతులు కట్టుకొని నిలబడటం అనేది ఒక అవమానంగా కాకుండా ఏదో దేశ సేవ కోసం స్వాతంత్ర పోరాటంలో పోరాడే వాళ్ళ తాత జ రాజారెడ్డి వాళ్ళ మనవళ్ళలాగా ఇతను ఏదో ఫీల్ అవుతా ఉన్నాడు, అన్నొస్తున్నాడని పోస్టర్లు, ఇవన్నీ కూడా ఆర్గనైజ్డ్ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఎలా చేస్తాడో ఇది కూడా ఆర్గనైజ్డ్ ప్రొవిజన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు అతను. బేగంపేట నుంచి మరి సిబిఐ కోర్టు దాకా కనీసం అరే మనం ఒక కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొని కోర్టు పోతున్నాము, మనకేం సిగ్గు శరం ఉండాలి, ప్రజలు ఏమనుకుంటారో మనల్ని కూడా కనీసం బెరుకు లేకుండా కూడా అతను ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే అతనిలో ఎటువంటి మార్పు లేదు, మార్పు రాదు అనేది మనకు అర్థమైపోయింది.
యా
అతని మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. పదహారు నెలలు చంచల్గూడ జైల్లో మరి చెప్పకూడదన్న వ్యక్తి అతను. ఇవాళ పులివెందుల ఎమ్మెల్యే, అంతకుముందంటే చెప్పాడు నేను ముఖ్యమంత్రిని, నేను రావాలంటే భద్రత, అనేక మంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రి నాకు తెలిసి పివి నరసింహారావు గారు మొదలుకొని అందరూ కోర్టుకు హాజరయ్యారు.
వెళ్ళారు.
నేను అనేది చంద్రబాబు నాయుడు గారు ఒక అక్రమ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రెండు రోజులు ఏమో ఉండి ఆయన బయటకు వస్తే ప్రజల్ని కలవటానికి వీల్లేదని చెప్పి అరగంటలో ఆర్డర్ తీసుకొచ్చారు వైసీపీ నాయకులు. ఏది ఆయన కనీసం బయటకు వచ్చి నమస్కారం పెడతా తన కోసం వచ్చినటువంటి వేలాది మంది ప్రజలకి అభివాదం చేయటానికి అసలు బయటకు వచ్చాడో లేదో ఆ వీడియో సబ్మిట్ చేసి ఆయన ఎట్లా అభివాదం చేస్తారని చెప్పి కారు దిగటానికి వీల్లేదని కోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. ఇవాళ నేను అదే అడుగుతా ఉన్నా, కోర్టులు కూడా ఆర్డర్ ఇవ్వండి. ఏంటి బల ప్రదర్శనలు ఇది అంటే బల ప్రదర్శనలకు ఏమన్నా కోర్టులు ఇదవుతాయా, లేకపోతే ఇతను చేసే నేరాలు ఘోరాలు ఏమన్నా ఇదవుతాయా? ఇవాళ మరి మా కృష్ణవార్టపురంలో గజ దొంగ ఉండేవాడు, మరి ఆ గజ దొంగ చనిపోయినప్పుడు కూడా వేలాది మంది వచ్చారంట. చనిపోయినప్పుడు అంత్యక్రియలకి టైగర్ నాగేశ్వరరావు అంటారు, వేలాది మంది వచ్చారు.
అవును, ఆ పే ఆ సినిమా కూడా ఏదో వచ్చినట్టుంది ఆ పేరుతో.
అరే వీరప్పన్ ఉన్నాడు, వీరప్పన్ చనిపోయినప్పుడు కూడా జరిగింది. మరి ఏంటిది? ఈ నేరాలు ఘోరాలు చేసిన వ్యక్తికి ఏ విధంగా పర్మిషన్స్ ఇస్తారు? అసలు వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలి ముందే, ఎవడు ఒక్కడు కూడా మీరు కోర్టుకు ముద్దాయిగా హాజరవుతున్నారు, మీ క్యాడర్కి మీరు
అట్లా కాదు, మీరు కాదండి, రాష్ట్రంలో మీరు పోలీసులు, మీరంటే మీరు కాదు, పోలీసులు ఇదిగో ఇవి రూల్స్, సెట్ ఆఫ్ రూల్స్, ఈ నిబంధనలు అతిక్రమించకుండా రండి అన్నప్పుడే ఆయన ఏ నేనేం లెక్క చేయనని తిరిగాడు.
ఇంక పక్క స్టేట్కి వచ్చినప్పుడు ఇంకేం లెక్క చేస్తాడు ఆయన?
అదే సార్, పక్క స్టేట్లో కూడా ఇటువంటి ఆర్డర్స్ తీసుకొచ్చి అతన్ని రిస్ట్రిక్ట్ చేసి ఇప్పుడు ఏముంటుందంటే ప్రజాస్వామ్యంలో ఇలాంటి నేరస్తులకి ఈ విధమైనటువంటి రాచమర్యాదలు చేస్తే రాబోయే తరం వాళ్ళు కూడా జగన్ అన్ని నేరాలు చేసి కోట్లు ఆస్తి రెండు వేల తొమ్మిదికి అఫిడవిట్కి లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో అతను వేసిన అఫిడవిట్కి ఇవన్నీ చూస్తే మనం
రెండు వేల రెండు వేల పదకొండులో ఫస్ట్ ఎఫ్ఐఆర్ శ్రీనివాస్ గారు, పద సిబిఐ ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎప్పుడు రెండు వేల పదకొండు, ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు.
అవునండి, అవును అవును ఇన్ని చేస్తున్న వ్యక్తికి ఈ విధంగా అతను వెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అతను నేరాలు ఘోరాలు అన్నీ ఇన్ని కాదు. మనం చూస్తా ఉన్నాం, పరిటాల రవి గారి హత్య కేసులో కీలకమైనటువంటి ముద్దాయిలు సాక్షులు అకారణంగా తెలియకుండానే చనిపోయారు. వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా వాళ్ళ బంధువులతో సహా అతనికి తనామనా ఏమీ లేదు.
అవును,
దాంట్లో కూడా అనుమాన అనుమానాస్పద అన్ని మరణాలు. కనీసం అతన్ని హైదరాబాద్ నుంచి వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు తీసుకొచ్చిన వ్యక్తిగత డ్రైవర్ కూడా హత్యకు గురి కాబడ్డాడు ఆటోలో వెళ్ళేటప్పుడు.
వాచ్మెన్ కూడా చనిపోయాడు.
అవును సార్, ఇన్ని మరణాలు, ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలు చేసుకుని
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇందాక చదువుతూ ఉంటే నేను ఫాలో అవుతుంటే ఈ తొమ్మిది వందల మంది సాక్షులు ఉన్నారు కదా, ఇందులో యాభై అరవై ఏళ్ళు దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళకేం అవ్వకూడదని కోరుకుందాం.
ఉన్నారు సార్. ఇప్పుడు మనకి అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఈ కోర్టుల్లో దాదాపుగా ఈ సిబిఐ కోర్టులో ఆరుగురు జడ్జీలు మారారు. ఆరుగురు జడ్జీలు వాదనలు విన్నారు. ఆరో జడ్జి అయితే చివరికి వచ్చి ఆర్గ్యుమెంట్స్ ఫైనల్కి వచ్చేటప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. మళ్ళా మొదటి నుంచి మొదలు ఎత్తుకోవటం, ఇవంతా కూడా న్యాయ వ్యవస్థ మీద కూడా ఇది నమ్మకం పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఎవరైనా నేరాలు చేసి మనం ఏమైనా చెయ్యొచ్చు, ఏదైనా చెల్లుబాటు అయితే వాళ్ళ సొంత చెల్లే చెబుతుంది, మా అమ్మనే నన్ను బయటికి నెట్టాడు, అతని ధైర్యం వల్ల అవినీతి సొమ్ము అవినీతి సొమ్ము అండ చూసుకొని పెట్టరేగిపోతా ఉన్నాడు.
అవును,
ఈ విధంగా అవినీతి సొమ్ము అవినీతి సంపాదించిన వాళ్ళని ప్రజల్లో మనం ఈ విధంగా వదిలిపెడితే రేపు తయారయ్యే వాళ్ళు కూడా యువతరానికి ఏమి మెసేజ్ ఇస్తారు అంటే రాజకీయ నాయకులు.
ఆయన ఇస్తున్నాడు కదా శ్రీనివాస్ గారు. ఆయన ఉత్తరానికి మొన్న పెట్టినప్పుడు ఏం పెట్టాడు? అరెస్టులు, కేసులు, జైళ్ళు, వీటికి మీరు భయపడకండి, రాజకీయాల్లో ఇవన్నీ సహజము, మీరు రండి, అవన్నీ పెట్టించుకోండి అని చెప్తూ అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, పాపం వీళ్ళు చిన్నపిల్లలు, తర్వాత ఆయన ఒక నాలుగు పేర్లు చెప్పి వీళ్ళందరూ నా ప్రేరణతో వచ్చారని చెప్పాడు ఆయన.
సార్ ఒకటే గుర్తు చేస్తాను నేను, రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన ఐఏఎస్ ఆఫీసర్లు ఇతను చేసిన నేరాలు ఘోరాలకి జైలు పాలయ్యారు. మళ్ళా స్వయంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నిన్నగాక మొన్న కృష్ణమోహన్ రెడ్డి ఏంటి, ధనుంజయ రెడ్డి ఏంటి, బాలాజీ గోవిందప్పకి డిఫాల్ట్ బెయిల్ కొట్టేసి ఇవాళ కింద కోర్టు ఇచ్చిన దాన్ని హైకోర్టు కొట్టేసి సరెండర్ అయ్యమని చెప్పింది. ఎంతోమంది ఐఏఎస్.